హాయ్ ఆల్, ఈ వీడియోలో మీకు చాలా యూజ్ఫుల్ అయ్యే బడ్జెట్ ఫ్రెండ్లీ గ్యాడ్జెట్స్, సమ్మర్లో కావాల్సినవి, ఇంటికి కావాల్సినవి, చాలా మంచి ఉపయోగపడే గ్యాడ్జెట్సేనండి. వెరీ అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయన్నమాట. ఇది కూడా లైటర్ లైట్ ఉంటుంది మనకి, ఇది టార్చ్ లైట్ లాగా ఏదైనా నైట్ టైం చీకట్లో అలా వెళ్ళేటప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఇందాక స్టార్టింగ్లో చూసింది కూడా చాలా బాగుంది. ఇదైతే మనం కార్డ్స్ అన్నీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. Dhars homeneeds అనేసి ఈ అమ్మాయికి నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. తన దగ్గర ఇలాంటి గ్యాడ్జెట్స్ అన్నీ హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తారండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే చక్కగా ఆర్డర్ చేసుకోండి. Two thousand and above purchase చేస్తే కనుక ఒక మంచి ఫ్రీ గిఫ్ట్ కూడా తను పంపిస్తారు. సో ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్కి మన గ్యాడ్జెట్ ఏందో చూద్దాము. ఓ <laughs> ఓకే. సో ఇవి ఇవి కూడా అంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. ఇంత ఇంట్లో నుంచి సేల్ కాబట్టి పెద్ద షాప్ ఎక్స్పెన్సెస్ అవన్నీ ఉండవు. సో బడ్జెట్ ఫ్రెండ్లీగానే అన్ని ట్రెండింగ్ గ్యాడ్జెట్స్ ఉంటాయండి. మరీ పెద్ద పెద్ద ఎక్స్పెన్సివ్ ఫ్యాన్స్ అలాంటివి కాదులే, కానీ ఈ చిన్న చిన్న గ్యాడ్జెట్స్ అన్నీ పిల్లలకి యూజ్ అయ్యేవి, సమ్మర్ ఫ్రెండ్లీ వెరైటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఫోన్ నెంబర్ నేను స్క్రీన్ మీద పెట్టానండి, nine four nine three seven eight one three one five అనే నెంబర్లో దర్శిని గారికి వాట్సాప్ చేయండి. Dhars homeneeds అనేసి ఈ అమ్మాయి దగ్గర ఈ గ్యాడ్జెట్స్తో పాటు home made soaps, home made oils కూడా చేస్తుంది. అలాగే వీళ్ళ అమ్మగారు కూడా ఇవి ఉంటాయి కదా అండి, మిల్లెట్స్తో రవ్వ, ఇడ్లీ రవ్వ అలాంటివి కూడా చేస్తారు. They are very trusted అండి. ఎవరైనా ఏమైనా అలాంటి స్నాక్ ఐటమ్స్ అవి చేయించుకోవాలన్నా కానీ మిల్లెట్స్తో చేసిన రవ్వలు, ఇడ్లీ బ్యాటర్స్ లాంటివి అంటే రెడీ టు మిక్స్ ఉంటాయి, కలుపుకోవచ్చు. అలాంటి వెరైటీస్ కూడా ఉంటాయి. అండ్ ఇలా గ్యాడ్జెట్స్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి చూడు. మనకు ఆల్రెడీ జిప్పు పోయింది అనుకోండి, ఇలాంటివి పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న గ్యాడ్జెట్స్ కానీ మనకి ఇవి మనం కొనాలి, గుర్తుపెట్టుకొని వాడాలి. సో ప్రతిదీ యూస్ఫుల్ గ్యాడ్జెటే. అంటే ఇవి లేకపోతే మనకు ఆ పనే డబల్ అవుతుందండి. వీటితో మనం ఈజీగా చేయొచ్చు. కానీ అవన్నీ కొని ఊరికే అట్లా పెట్టేయకుండా వాడుకోవాలి. ఇప్పుడు ఈ వెరైటీలన్నీ మనకి ఇండియా మేడ్ కూడా వస్తున్నాయండి. చైనావే అని అనుకోకండి. ఇండియన్ మేడ్ ఐటమ్స్ ఇప్పుడు చాలా వచ్చాయి మన మార్కెట్లో. చాలామంది maximum ninety percent we are avoiding. ఏదైనా మరి టెక్నాలజీ రిలేటెడ్వి కొన్ని గ్యాడ్జెట్స్ తప్ప ఇవన్నీ ఇండియాలోనే మేక్ అవుతున్నాయి. పీలర్ వెరైటీగా ఉంది, అంటే చెత్త అంత అటు ఇటు పడిపోకుండా దాంట్లోనే పెట్టుకునేలాగా. ఇవన్నీ జస్ట్ వాల్ పేపర్సే కానీ మనకేదో ఇల్యూజన్ ఉంటుందన్నమాట. సో చాలా మంచి గ్యాడ్జెట్స్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీనే. థౌజండ్ ఫిఫ్టీలోనే ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మీకు దీనికి సంబంధం నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీకు క్లియర్ వీడియో కావాలనుకుంటే దర్శిని గారు కూడా షేర్ చేస్తారండి. స్లో వీడియో చూసుకోవచ్చు. నిజానికి చాలా పంపించారు నాకు, ఇంకా పిక్చర్స్ కానీ ఇంకా రకరకాల గ్యాడ్జెట్స్ ఇచ్చారు. కొన్ని కలెక్షన్ అయితే నేను ఇక్కడ వీడియోలో పెట్టాను. సో ఇది కూడా ట్రెండింగ్ గ్యాడ్జెట్స్. చాలా రకాల బట్టల్ని అన్నిటినీ వెకేషన్కి వెళ్ళేటప్పుడు ఈ బ్యాగ్లో సర్దేసుకోవచ్చు.
ఎన్ని పడతాయో చూడండి. ఒక నార్మల్ బ్యాగ్ కంటే మనకి ఐదారు రేట్లు ఎక్కువగా పడతాయి దీంట్లో. సో మ్యాట్స్ కలరింగ్ అది చేసుకోవడానికి కట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చేసేయచ్చు. పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి బాగుంటుంది. ఇలాంటివన్నీ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. సో కొన్నిటికి నేను అక్కడ ఫోన్ నెంబర్ పెట్టాను కదా, ప్రైస్ మీకు అర్థం కాకపోతే ఒకసారి వాట్సాప్ చేస్తే దర్శిని గారు మీకు చెప్తారు. ఇది కూడా హండ్రెడ్ రూపీస్లోనే ఉందండి. ఇలా ఏదైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. మనకు వంటగదిలో చాలా రకాల ఐటమ్స్ని హ్యాంగ్ చేసుకోవడానికి, బాత్రూమ్స్లో చేసుకోవడానికి యూజ్ఫుల్ ఉంటుంది. హండ్రెడ్ రూపీసే కానీ మనకుండే ఇష్యూ అనేది క్లియర్ అయిపోతుంది అనమాట, అన్నిటిని హ్యాంగ్ చేసుకోవాలి అని ఒక ఇది. సో ఇదేంటంటే షూ పెట్టుకోవచ్చు. వీటిల్లో ఇంకా మనకు రకరకాల ఐటమ్స్ని సర్దుకోవడానికి పనికొస్తుందండి. లేడీస్కి టూ ట్వంటీ రూపీస్లోనే ఒక మంచి బ్యాగ్ రిలేటెడ్ గ్యాడ్జెట్. ఇలా ఇవే కాదు, ఇంకా బ్లౌజులు పెట్టుకోవడానికి, బెడ్షీట్స్ పెట్టుకోవడానికి, టాయ్స్ పెట్టుకోవడానికి, ఏదైనా కొన్ని కొన్ని హెవీ పార్టీ వేర్ లెహెంగాస్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవడానికి ఇవి బాగుంటాయి. సో ఇలా వెరైటీ గ్యాడ్జెట్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే కొత్త కొత్తవి చాలా వచ్చాయి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి దర్శిని గారికి. ఇదైతే చాలా యూస్ఫుల్ గ్యాడ్జెట్ అండి. మనకి డస్ట్ డస్ట్బిన్ లాగా పెట్టుకోవచ్చు. పీల్ చేసినవి, వంటగదిలో వేస్ట్స్ అవన్నీ వేసుకోవడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఈ బ్యాగ్స్, ఇది చూడండి ఒక చిన్న స్టూల్ లాగా, ఇది కూడా భలే యూస్ఫుల్ అండి మనకి. అంటే దీనికి అవసరం లేనప్పుడు ఫోల్డ్ చేసి పెట్టేసేయచ్చు. మనం ఇప్పుడు పిక్నిక్ అలా వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళు కొంతమంది కూర్చోలేరు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగుంటుంది. కిడ్స్ని ఎంగేజ్ చేసే టాయ్స్ లాంటివి, టాయ్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ అయితే మంచి కలెక్షన్ వచ్చింది తన దగ్గర. మీకు ఏదైనా డౌట్ ఉన్నా దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ కావాలన్నా కూడా మీరు దర్శిని గారికి వాట్సాప్ చేస్తే తను మీకు డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారు. సో నెక్స్ట్ ఇదేంటిదో చూద్దాము. సో లైటర్ అండి, పొడవుగా ఉంటుంది అది. సో అన్నిటికీ యూజ్ అవుతుంది. మనం ఇంట్లో కొనే లైటర్లు తొందరగా అయిపోతూ ఉంటాయి కదా, ఇది ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్నింది ఈ గ్యాడ్జెట్. సో ఓకే, పైన మన కార్లో అది పెట్టుకుంటే లైక్ ఇలాంటి చిన్న చిన్నవి మర్చిపోకుండా ఉండాలనుకున్నవన్నీ అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పేపర్స్, డాక్యుమెంట్స్, చిన్న చిన్న టూల్స్ లాంటివన్నీ కూడా మనం అక్కడ పెట్టుకోవచ్చు. పీలరు, చాక్స్, ఇంక ఇవన్నీ వీటిల్లో రకరకాల కొత్త కలెక్షన్స్ వచ్చాయి. మీకు యూస్ఫుల్ అనుకున్నవి తీసుకోండి. టూ థౌజండ్ కలిపి అన్నీ కలిపి టూ థౌజండ్ కొన్నారనుకోండి, మీకు వీటితో పాటు ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా వస్తుందండి. సో చిన్న చిన్న కిచెన్ టూల్స్, బాత్రూమ్ టూల్స్, చిన్న చిన్న గ్యాడ్జెట్స్, కిడ్స్ని ఎంగేజ్ చేసే టాయ్స్, యాక్టివిటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తారు తను, Dhars homeneeds అని. ఈ గ్యాడ్జెట్సే కాదండి, చెప్పాను కదా ఇందాక మిల్లెట్స్తో చేసిన బ్యాటర్స్, రెడీ టీ ఇడ్లీ మిక్స్, కొన్ని రకాల పొంగలి ఇలాంటివి చేసేదానికి వీళ్ళ దగ్గర ఉంటుందన్నమాట బ్యాటర్. అది మీరు తెప్పించుకోవచ్చు. దానికి ఒక షార్ట్ చేస్తున్నాను, మీకు అది డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ చేయండి, తను మీకు ప్రొవైడ్ చేస్తారండి. సో ఇవన్నీ మన హ్యాండ్ బ్యాగ్లో చెల్లా చెదరగా పడిపోకుండా కొన్ని కొన్ని ఇలాంటి వాటిల్లో వేసేసి బయటకు వెళ్ళినప్పుడు బాగుంటాయి, మనకి స్టైలింగ్గా కూడా ఉంటుంది. సో ఇది చూడండి ఎంత యూస్ఫుల్ గ్యాడ్జెట్, చిన్నదే, హండ్రెడ్ రూపీస్. దీంట్లో టెన్ పీసెస్ వస్తాయి. కొన్ని లూజ్గా అలా కిందకి వీనెక్స్ ఈ మధ్య డీప్గా ఉంటాయి కదా, అలాంటి వాటిని ఫిక్స్ చేసుకోవడానికి అది పనికొచ్చిద్ది. మీరు ఆన్లైన్తో కంపేర్ చేసుకున్న తన దగ్గర నిజంగా బెస్ట్ ప్రైజే ఉందండి. ఈ అమ్మాయికి మాత్రం నేను చాలా వీడియోస్ ఇచ్చాను, ఇంట్లో నుంచే సేల్ చేసినా కూడా మీకు ట్రస్టెడ్గా పర్సన్ అన్నీ కూడా ఐటమ్స్ని పంపిస్తారు. తన గ్రూప్ లింక్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చండి. రెగ్యులర్ అప్డేట్స్, కొత్త ఐటమ్స్ వచ్చినప్పుడు మీకు అందులో పోస్ట్ చేస్తారు. ఇవన్నీ వీళ్ళు హోమ్ మేడ్ సోప్స్ అండి, వీళ్ళే తయారు చేస్తారు. వీటికి సంబంధించిన డీటెయిల్స్ మీరు తీసుకోవచ్చు. అలాగే ఇవి ఉంటాయి కదా కోకోనట్ ఆయిల్స్, గానుగ నూనెలు అవన్నీ కూడా ఉంటాయండి. సో ఆ నూనెల కోసం కూడా మీరు, నేను ఇక్కడ పిక్చర్స్ ఇవ్వలేదులే కానీ తన కాంటాక్ట్ అయితే దర్శిని గారు మీకు షేర్ చేస్తారు. ఈ వీడియోకి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, వాట్సాప్ చేయండి తనకి, మీరు కామెంట్ కూడా చేయండి ఏదైనా డౌట్స్ ఉంటే. తనైతే వెరీ ట్రస్టెడ్ అండి. Thank you so much for watching guys.